కనీసం సబ్జెక్ట్ నేర్చుకుని ఉంటే సంతోషపడేవాడిని ఈయన చేయగలిగింది ఏమీ లేదు అక్కడ ఆయనకు పదవి ఇచ్చింది పవన్ కళ్యాణ్ తిట్టడానికి నన్ను తిట్టడానికి నేను చెప్తున్నా నీలాంటి వాళ్ళు మీరు లెక్క పెట్టుకోవడం లేదు రోజులు వస్తాయి బజార్ లో నువ్వు చేసిన పనులన్నీ మా ప్రజలే సమాధానం చెప్పే రోజు తొందరలో వస్తుంది తెలుగుదేశ ఉపాధ్యాయంలో ఒక మంత్రి అంటే సమర్థత ఒక మంత్రి అంటే రంకల రాంబాబా అంబోద్ రాంబాబా మంత్రి అంటే ఏంటో అర్థం తెలుసా నీకు నియోజకవర్గంలో ఒక్క అభివృద్ధి కార్యక్రమం చేశాడా ఏమైనా చేశాడా అని అడుగుతున్నా ఒక్క సిమెంట్ రోడ్ వేశాడా ఒక రోడ్ రిపేర్ చేశాడా ఇంకో నేను అడుగుతున్న ఇరిగేషన్ మంత్రి కదా రాష్ట్రంలో ఎన్ని నదులు నీకు తెలుసా ఎన్ని ప్రాజెక్టులు ఉన్నాయో నీకు తెలుసా క్యూసెక్ అంటే తెలుసా నీకు పిఎం తెలుసా నీకు తెలుసుకోవాలని ప్రయత్నం చేశావా నువ్వు మంచివయ్యా నేను అడుగుతున్నా కనీసం సత్తనే పల్లెలో కాల వల్ల పూడికి తీపిచ్చేవాను అని అడుగుతున్నా తీసాడా తీసాలా అని అడుగుతున్నా ఏం తమ్ముళ్ళు తీశారా ఏమ ఆడబిడ్డ తీశాడా మీరు కూడా చప్పట్లు కొట్టేవాళ్ళు అవునా కాదా ఇంకో పక్క మీరు చూస్తే వద్దులే చాలా దూరం వెళ్ళిపోతున్నారు మీరు ఇంకో పక్క మీరు చూస్తే నాకే ఆశ్చర్యం వేస్తుంది సంక్రాంతి సంబరాల పేరుతో పింఛన్లో డబ్బులు వసూలు చేసినవునా కోసమేనా రెండు వందల రూపాయలు పింఛన్ దాడు కప్పం కట్టాలి ఏంటో నాకే అర్థం కల ఈ విధంగా కొంత పది లక్షల రూపాయలు వసూలు చేసుకున్నాడు డ్రైన్ లో ఒక బీసీ యువకుడు చనిపోతే ఐదు లక్షలు నష్టపరిహారం ఇస్తే ఏం చేశారు తమ్ముళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ వాట మంచిదా మజాకన రెండు లక్షల యాభై వేల రూపాయలు ఇవ్వలేదని చెక్కు బాధ కుటుంబానికి ఇవ్వకుండా తిరిగి పంపించేసాడు ఇది తలుసుకుంటే నాకైతే పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశా ఇంకో పక్క ఇరవై రెండేళ్లుగా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది ఇలాంటి వాడు వచ్చి నన్ను విమర్శిస్తే నేను సమాధానం చెప్పే పరిస్థితిలో ఉన్నా ఏంటి ప్రజాస్వామ్యం అందుకే ప్రజాస్వామ్యాన్ని సరిదిద్దే బాధిత మీది అది జరగాలంటే వాళ్ళ కార్యకర్తలే ఇతను అక్రమ మైనింగ్ చేస్తున్నాడని కోర్టుకెళ్లే పరిస్థితి వచ్చారు అవునా కాదా